రైట్గా బీఆర్ఎస్ను బీజేపీలో కలిపే ప్లాన్. నేను జైల్లో ఉన్నప్పుడే ప్రతిపాదన అడ్డుకుంటాననే కేసీఆర్కు కేసీఆర్కు దూరం చేసే కుట్ర. ఇంటి ఆడబిడ్డపై సోషల్ మీడియాలో విష ప్రచారాలు. బీజేపీ నేతల ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వెళ్ళిందెవరు? కేసీఆర్ లాగే నాకు కొంచెం తిక్క, నోరు తెరిస్తే తట్టుకోలేరు. పార్టీ ఫోరంలో ఏముంది, ప్రజల ముందే మాట్లాడతా. కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడం ఏంటి? ఇతరులకు నోటీసులు ఇస్తే మాత్రం హంగామా ఎందుకు? ముఖ్య నాయకులు ట్వీట్లకే పరిమితమైతే ఎలా? వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాల్సిన పనులు చేయాలి కదా. విదేశాల్లో రైతోత్సవ వేడుకల్లో లాభం ఏంటి? Congress ప్రభుత్వంపై తగిన విధంగా స్పందించడం లేదు. పార్టీ పోరాటాలు జాగృతి చేయాల్సి వస్తుంది. పార్టీ ఎమ్మెల్యేలు వెంట ఉన్నవారే ఎంపీగా ఓడించారు. కేసీఆర్ నా నాయకుడు, ఇతరుల కింద పనిచేయను. Congress మునిగిపోయే పడవ, అందులో చేరతానా? మీడియాతో చిట్చాట్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఇప్పుడు మన Congress ఆరుగురు ఎమ్మెల్యేలు ఇది అయిపోయినట్టేనా ఆంధ్రజ్యోతిలో?
అయిపోయినట్టే ఆంధ్రజ్యోతి కథనం.
పెద్ద ప్యాకేజ్ ఇస్తే మా వాళ్ళు బీఆర్ఎస్లో కలుస్తారు. విలీనంపై కవిత మాటలు నిజమే. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీ కుట్రలు కుతంత్రాలు చేయదు. ఈటల రాజేందర్ కేటీఆర్ను బీజేపీలోకి రానివ్వమని చెప్పి ఎంపీ కొండ. కవితతో ఇంత ఆవే కవితలో ఇంత ఆవేదన ఉందని ఇవాళ తెలిసిందని వినోద్ కుమార్.
ఇక కారులో భారీ కుదుపు, స్వరం పెంచిన కేసీఆర్ తనయ. ఇక ముఖ్య నేతలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ లక్ష్యంగా పరోక్ష విమర్శలు, సంక్షోభం దిశగా బీఆర్ఎస్ పార్టీ.
ఇది.